ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క పరిశుద్ధ పునరుత్థాన ఆరాధన దినమందు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వర్తమానమును మన ఈ దినము ధ్యానించుకుందాం. హల్లెలూయా. చూడండి, దేవుడు చేసే వాగ్దానం అంటే దినము దేవుడు వాగ్దానము గురించి మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. అసలు వాగ్దానము అంటే ఏమిటి? వాగ్దానం ఎందుకు చేస్తారు? ఈ వాగ్దానం చేస్తే ఏం జరుగుతుంది? హల్లెలూయా, హల్లెలూయా. వాగ్దానం అనగా మన పక్షముగా దేవుడు చేయబోయే కార్యం. హల్లెలూయా. ఒకవేళ దేవుడు మన జీవితంలో ఏదైనా వాగ్దానం చేస్తే అది దేవుడు మన జీవితంలో చేసే గొప్ప కార్యం. మనము మన నిత్య జీవితంలో మనము ఎవరికైనా వాగ్దానం చేస్తే అంటే మనం ఒక భరోసాను వారికి ఇచ్చినట్లు. హల్లెలూయా. ఒక భరోసాను మనం వారికి ఇచ్చినట్లు. ఒకరైనా ఎవరైనా కష్టాలలో ఉన్నప్పుడు ఇవన్నీ కష్టాలను నేను తీరుస్తాను అని మనం వారికి ఒక భరోసా ఇచ్చినట్టు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, బైబిల్ లేఖనాలలో మనం చూసినట్లయితే వాగ్దానము, దేవుడు చేసినటువంటి వాగ్దానములు అనేకుల జీవితాలలో అవి నెరవేర్చబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు వాగ్దానం చేశాడు, వాగ్దానం చేసిన రీతిగా ఆ వాగ్దానము వారి జీవితాలలో నెరవేర్చబడింది. హల్లెలూయా. మరి దేవుడు నీ నా జీవితాలలో కూడా చేసినటువంటి వాగ్దానాలు నెరవేర్చబడుతూ ఉన్నాయా? హల్లెలూయా. దేవుని వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుందా? ఒకవేళ నెరవేర్చబడట్లేదు అంటే మన జీవితంలో మనం ఏ రీతిగా జీవిస్తున్నాము? అది మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే, దేవుని యొక్క వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే మన జీవన విధానము, మన ఆత్మీయ జీవితము ఎలా ఉండాలి? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియులారా, దేవుడు ఏమంటున్నాడు అంటే ఒకసారి మనము బైబిల్లో లేఖన భాగాలను చదువుకుందాం. 1వ రాజుల పుస్తకము 6వ అధ్యాయము 12వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. అందులో మనం చివరి వచనాలు మనం చూసినట్లయితే, 12వ అధ్యాయంలో చివరి మాటలు మనం చూసినట్లయితే, నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరిచెదను. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నేను చేసిన వాగ్దానమును మీ పక్షముగా స్థిరపరచెదను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుడు ఒకవేళ ఏదైనా వాగ్దానము చేస్తే ఖచ్చితంగా అట్టి వాగ్దానము మన పక్షంగా దేవుడు వాటిని స్థిరపరుస్తాడు. ఆయన వాగ్దానం చేసే దేవుడు. వాగ్దానం చేసిన తర్వాత ఖచ్చితంగా ఆ వాగ్దానమును మన జీవితంలో ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
దేవుడు వాగ్దానం చేసి ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడితే మనం ఎంతో ధన్యులము. హల్లెలూయా. మరి ఆనాడు దేవుడు ఎవరితో ఈ మాట అంటూ ఉన్నాడంటే, మొదటి రాజుల పుస్తకం 6వ అధ్యాయం 12వ వచనంలో రాయబడినటువంటి మాటను సొలొమోనుతో అంటూ ఉన్నాడు. హల్లెలూయా. సొలొమోనుతో ఈ మాట అంటున్నాడు. ఈ వచనం మొదటి నుంచి మనం చదివినట్లయితే, ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే, నీవు నా కట్టడలను న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నింటినీ గైకొని ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరిచెదను. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు సొలొమోనుతో, ఇదిగో నువ్వు ఈ మందిరం కట్టిస్తున్నావు, అయ్యా అంత బాగానే ఉంది, అయితే నువ్వు నా ఆజ్ఞలను గైకొని, నీవు నా ఆజ్ఞలను గైకొని నా విధులను అనుసరించి నడుచుకొనిన ప్రకారము, ఇదిగో ఆనాడు నీ తండ్రి అయినటువంటి దావీదుతో చేసినటువంటి వాగ్దానమును నేడు నీ పక్షముగా నేను దానిని స్థిరపరుస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఆనాడు దేవుడు దావీదుతో ఏమని వాగ్దానం చేశాడు? దేవుడు అంటున్నాడు కదా, నీ తండ్రి అయినటువంటి దావీదుతో నేను వాగ్దానం చేశాను అని. మరి ఆనాడు దేవుడు దావీదుతో ఏమి వాగ్దానం చేశాడు? ఒకసారి ఆ మాటలు కూడా మనం చదువుకుందాం. కీర్తనల పుస్తకము 89వ కీర్తన 3వ అధ్యాయము 4వ వచనమును మనం చదువుకుందాం. కీర్తనల పుస్తకము 89వ అధ్యాయము 3వ వచనమును 4వ వచనమును మనం చదువుకుందాం. నేను ఏర్పరచుకొనిన వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను, తరతరములకు నీ సింహాసనమును స్థాపించెదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఆనాడు దేవుడు దావీదుతో ఒక వాగ్దానం చేశాడట, ఒక నిబంధన చేశాడట. అదేంటంటే, నిత్యము నీ సంతానమును నేను స్థిరపరచెదను, నిత్యము నీ సంతానమును నేను స్థిరపరచెదను, అలాగే తరతరములకు నీ సింహాసనమును స్థాపించెదను. హల్లెలూయా. మరి దావీదు ఎవరండి? ఒక రాజు. ఆయన మొదట గొర్రెలు కాచుకునేటువంటి వ్యక్తి. తర్వాత దేవుని యందు తనకు కలిగినటువంటి మరి ప్రేమను బట్టి, దేవుని యందు మరి దావీదు జీవించినటువంటి ఆ జీవితమును బట్టి, వైరాగ్యము కలిగి జీవించేటువంటి జీవితమును బట్టి, హల్లెలూయా, మరి ఎందుకు పనికిరానటువంటి దావీదును దేవుడు సింహాసనం ఎక్కించాడు. హల్లెలూయా. అప్పుడు సింహాసనం ఎక్కించిన తర్వాత దేవుడు మరి దావీదుతో ఒక వాగ్దానం చేశాడు. అదేంటంటే, ఇదిగో నేను నీతో ప్రమాణం చేస్తున్నాను, నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను. హల్లెలూయా. అందుకే సొలొమోనుతో అంటున్నాడు, ఎందుకంటే మరి సొలొమోను దావీదు కుమారుడు కదా, అందుకే అంటున్నాడు, ఇదిగో నేను నీ తండ్రితో చేసిన వాగ్దానమును నీ పక్షముగా నేను దానిని స్థిరపరచెదను, అంటే నీ సంతానమును నేను స్థిరపరుస్తాను అని ఆనాడు దేవుడు చేసిన వాగ్దానము ఈనాడు మరి సొలొమోనుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుడు వాగ్దానం చేస్తే అది ఖచ్చితంగా మన జీవితంలో అది నెరవేర్చబడుతుంది. మరి అలాగని మరి దావీదు పక్షంగా నేను వాగ్దానం చేస్తున్నాను, నీ సంతానం నేను స్థిరపరుస్తానని చెప్పాను కదా, ఇదిగో మరి ఈనాడు సొలొమోను మరి దావీదు కుమారుడు కదా, అతని పక్షముగా నేను అతని వాగ్దానం నెరవేర్చబడాలి కదా, మరి నేను చేసిన మాటను నేను నెరవేర్చుకోవాలి కదా అని దేవుడు మరి సొలొమోనుని బట్టి నీ పక్షంగా నేను ఇదిగో నీ తండ్రితో చేసిన వాగ్దానం స్థిరపరుస్తాను అని దేవుడు అనలేదండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఆయన అంటున్నాడు, ఇదిగో నా విధులను నువ్వు అనుసరించి నడుచుకొని ఎడల, నా ఆజ్ఞలను నువ్వు గైకొని ఎడల. హల్లెలూయా. ఏంటంటే ఇక్కడ దేవుని యొక్క ఆజ్ఞలను పాటించాలి, దేవుని యొక్క విధులు అనుసరించి నడుచుకుంటేనే ఆనాడు నేను నీ తండ్రితో చేసినటువంటి, అనగా నీ తండ్రి అయిన దావీదుతో చేసినటువంటి వాగ్దానమును నీ పక్షంగా స్థిరపరుస్తాను అని తేట తెల్లముగా దేవుడు చెప్తూ ఉన్నారు. హల్లెలూయా. ఈనాడు చాలా మంది మరి అనుకుంటూ ఉంటారు, దేవుడు మన పక్షంగా వాగ్దానం చేస్తే, ఆ దేవుడు నా పక్షంగా వాగ్దానం చేశాడు, ఇంకేంటి ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు, ఎందుకంటే దేవుడు మాట ఇచ్చి తప్పేవాడు కాదు, దేవుని యొక్క మాటలు అవెన్నడూ నిరర్ధకములు కావు అని చాలా తెలివిగా మాట్లాడుతూ ఉంటారు. లేఖనాలను ఉపయోగించి చాలా చాలా తెలివిగా మాట్లాడుతుంటారు. చాలా మంది మరి నూతన సంవత్సరపు వాగ్దానం తీసుకుంటారు. తీసుకొని ఆ వాగ్దానం చదువుకొని, ఓకే దేవుడు నా పక్షంగా ఇదిగో ఈ వాగ్దానం చేశాడు, ఇంకేంటి ఈ సంవత్సరం అంతా నేను హ్యాపీగా ఉండొచ్చు, నా ఇష్టానుసారంగా జీవించవచ్చు, ఎందుకంటే దేవుడు నా పక్షంగా ఒక వాగ్దానం చేశాడు కదా, మరి ఆయన వాగ్దానం చేశాడంటే దాన్ని ఖచ్చితంగా నెరవేర్చాలి. ఎందుకు బైబిల్ లేఖనాలు చదివిస్తున్నాయి కదా, ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు అని, ఆయన మాటలు నిరర్ధకములు కానేరవు అని. హల్లెలూయా. అవును, దేవుడు మాట ఇస్తే తప్పే దేవుడు కాదు, ఆయన మాటలు ఎన్నడూ కూడా నిరర్ధకములు కావు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు ఒకసారి సొంత విమర్శ చేసుకో. దేవుడు మాట ఇచ్చాడు, అదేంటో తెలుసా? ఇక్కడ సొలొమోనుతో కూడా దేవుడు అదే మాట్లాడుతున్నాడు, నా విధులను అనుసరించి నడుచుకొనిన ఎడల, నా ఆజ్ఞలను పాటించిన ఎడల. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీతో చేసిన వాగ్దానము నీ జీవితంలో అది నెరవేర్చబడాలి అంటే నువ్వు ఏ రీతిగా జీవిస్తూ ఉన్నావు? దేవుని విధులను అనుసరించి నడుచుకుంటున్నావా? దేవుని యొక్క ఆజ్ఞలను శిరస వహించి నువ్వు జీవిస్తూ ఉన్నావా?
దేవుడి యొక్క ధర్మశాస్త్రము, దేవుడి యొక్క ఆజ్ఞలను మనం పాటిస్తూ ఉన్నామా? దేవుడు ఇది చేయకూడదని లేఖనాల ద్వారా చెప్పినప్పుడు మరి అది మనం చేయకుండా ఉంటున్నామా? దేవుడు ఇదిగో ఈ రీతిగా జీవించండి, పరిశుద్ధంగా జీవించండి, పరిపూర్ణులై ఉండండి అని దేవుడు చెప్తున్నప్పుడు మనం మన జీవితంలో పరిశుద్ధత అనేది ఉంటుందా? హల్లెలూయా. దేవుడు వాగ్దానం చేశాడు, అది మన జీవితంలో నెరవేర్చబడుతుందని గుడ్డిగా మనం నమ్ముతూ ఉన్నాం. కానీ ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలంటే ఇదిగో ఆయన విధులను అనుసరించి నడుచుకునే వారముగా మన జీవితం ఉండాలి. ఆయన ఆజ్ఞలను పాటించే వారముగా మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో నువ్వు ఎప్పుడైతే ఆయన విధులను అనుసరించి నడుచుకుంటావో, ఆయన ఆజ్ఞలను పాటిస్తావో, అప్పుడు దేవుడి నీ జీవితంలో ఖచ్చితంగా వాగ్దానం నెరవేర్చబడుతుందని అప్పుడు నువ్వు బ్లైండ్ గా నమ్ము. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అలా కాకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ, ఇష్టానుసారంగా నీ యొక్క జీవన శైలి ఉంచుకుంటూ, నీ ఆత్మ జీవితాన్ని ఇష్టానుసారంగా లోకం వైపు వదిలేసి దేవుడు చేసిన వాగ్దానం ఆ జీవితంలో నెరవేర్చబడుతుందని నువ్వు గుడ్డిగా నమ్మినట్లయితే నువ్వు మోసపోతావు. దేవుని లేఖనాలు స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాయి. అదేంటయ్యా అంటే, నీవు నా కట్టడలను నా న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నింటినీ గైకొనిన ఎడల. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియులారా, 10th class pass అయితే ఉద్యోగాలు ఇస్తాం అని ఒక అధికారి నీకు ప్రామిస్ చేశాడు అనుకోండి. నువ్వు 10th class pass అయ్యరా బాబు, నేను నీకు ఉద్యోగం ఇస్తాను అని ఒక అధికారి నీకు చెప్పినప్పుడు, మరి నువ్వు అధికారి మాట ఇచ్చాడు కదా, ఆయన తప్పుతాడా అని చెప్పేసి అని, నువ్వు మాట ఇచ్చావు కదయ్యా, మరి 10th class నాకు చదివి, నేను చదివాను, 10th class అయిపోయింది, ఇదిగో నీ దగ్గరకు వచ్చాను, నాకు జాబ్ ఇయ్యి అని నువ్వు అన్నప్పుడు ఆయన ఏమడుగుతాడంటే, బాబు నీ 10th class certificate ఇవ్వమంటాడు. కానీ 10th class certificate ఆడికెళ్ళి తేవాలి? నేను పాస్ కాలే కదా. నువ్వేమన్నావు? నువ్వు 10th class చదివిరా అన్నావు. నేను 10th class చదివాను, వచ్చాను. నువ్వు నాకు జాబ్ ఇస్తున్నావుగా, నాకు జాబ్ ఇవ్వు. హల్లెలూయా. చూడండి, చాలా తెలివైనటువంటి సమాధానం. నువ్వు 10th class చదివి రమ్మన్నావు, నేను చదివి వచ్చాను, పాస్ అయ్యి రమ్మని చెప్పలేక. చూడండి, ఒక ఉద్యోగం రావాలి అంటే నువ్వు 10th class pass అయితే నీకు ఉద్యోగం ఇస్తాడు అంటే నువ్వు 10th class ఉత్తీర్ణత ఉండాలి. ఆయన చేశాడు ఒక నిబంధన, నీకు ఉద్యోగం ఇస్తా బాబు, నువ్వు 10th class చదివి రమ్మన్నాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు 10th class pass అవ్వాలి. అంటే నువ్వు 10th class pass అవ్వాలంటే నువ్వు నిరంతరము మరి నీ యొక్క బుక్స్ చదవాలి, నిరంతరము అక్కడ జరిగే ప్రతి ఎగ్జామ్ నువ్వు కండక్ట్ చేయాలి, ఉత్తీర్ణత పొందాలి. యూనిట్ టెస్ట్ కావచ్చు, ప్రీ ఫైనల్ కావచ్చు, హాఫ్ ఇయర్లీ కావచ్చు, క్వార్టర్లీ కావచ్చు, ఫైనల్ ఎగ్జామ్స్ కావచ్చు, వీటన్నిటిలో నువ్వు ఉత్తీర్ణత పొందినప్పుడే నువ్వు అగో ఆ అధికారి చేసినటువంటి ఆ వాగ్దానం, ఆ నిబంధనకి నువ్వు అర్హుడవు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే 10th class pass అయితే నీకు జాబ్ ఇస్తానన్నాడో, నువ్వు 10th class pass అయితేనే ఆ జాబ్కు నువ్వు అర్హుడు. ఈనాడు మరి ఎప్పుడైనా ప్రస్తుతంలో నువ్వు డిగ్రీ పాస్ అయితే ప్రభుత్వం ఇచ్చే మరి ఉద్యోగాలకు నువ్వు అర్హుడవు. హల్లెలూయా, హల్లెలూయా.
కానీ మనం ఉత్తీర్ణత పొందకుండా, మనం చదివిన చదువులో మనకు ఉత్తీర్ణత అనేది లేకుండా వెళ్ళి ఉద్యోగం ఇవ్వమంటే ఎవరు ఇవ్వరండి. అలాగే దేవుడు నీకు నాకు ఒక వాగ్దానం చేశాడు. దేవుడు నీకు నాకు ఒక వాగ్దానం చేశాడు. అదిగో అయితే ఆ వాగ్దానము మన జీవితములలో, ఆ వాగ్దానము మన జీవితములలో అది నెరవేర్చబడాలి అంటే మనము ఆ వాగ్దానానికి అర్హతమైనటువంటి జీవితాన్ని మనము జీవించాలి. ఆ వాగ్దానానికి సరిపోయేటువంటి వ్యక్తులముగా మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ వాగ్దానాన్ని పొందుకునే అర్హతను మనము పొంది ఉండాలి. హల్లెలూయా. అంటే ఆయన విధులను మనం అనుసరించాలి. ఆయన ఆజ్ఞలను గైకొని వాటిని పాటించే వారముగా మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ రీతిగా మనం జీవించినప్పుడే దేవుడు చేసిన ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. మరి ఆనాడు దేవుడు దావీదుతో ఒక వాగ్దానం చేశాడని మనం చదువుకున్నాం. అంటే నీ సంతానమును మరి నిత్యము నీ సంతానమును స్థిరపరుస్తానని, నీ సింహాసనమును స్థిరపరుస్తానని మరి దేవుడు ఆనాడు దావీదుతో వాగ్దానం చేశాడు. మరి దావీదు జీవితంలో మరి ఆయన పడిపోయినటువంటి స్థితులు ఉన్నాయి. దావీదు జీవితంలో ఆయన పడిపోయినటువంటి స్థితులు ఉన్నాయి. కానీ దేవుడు మరి దావీదుతో మరి మాట్లాడుకున్న కొన్ని సంవత్సరములు ఉన్నాడు. మరి ఆయన కొంచెం దావీదు కొంచెం ఇబ్బందులు కలిగిన పరిస్థితులను ఎదుర్కొన్నాడు దావీదు కూడా. ఇంత జరిగినా కూడా చూడండి, ఆయన దేవుడు ఆయనను గద్దించుండొచ్చు, దేవుడు ఆయన శ్రమ పెట్టుండొచ్చు. మేబీ దేవుడు దావీదును కొంత శ్రమ పెట్టి ఉండొచ్చు, ఆయన చేసినటువంటి క్రియలకు కార్యాలకు ఆయన కొంచెం గద్దించి ఉండొచ్చు. కానీ దేవుడు దావీదు పై ఉంచినటువంటి కృపను ఏమాత్రం తీసివేయలేదటండి. హల్లెలూయా. ఒకసారి ఆ మాటను చదువుకుందామా? యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనంలో మాట రాయబడి ఉంది. హల్లెలూయా. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, దావీదుకు చూపినటువంటి శాశ్వత కృప. హల్లెలూయా. అటువంటి అంతటి శాశ్వత కృపను మనం పొందుకోవాలంటే మన జీవితము దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. హల్లెలూయా. దేవునికి మనకు ఒక నిత్య నిబంధన అనేది మనకు ఉండాలి. మనము దేవునితో ఒక నిబంధన చేసుకున్న వారముగా ఉండాలి. హల్లెలూయా. దేవుడు మన జీవితంలో ఒక వాగ్దానం చేశాడంటే అది నెరవేర్చబడాలంటే ఆ వాగ్దానానికి తగిన రీతిగా మన జీవితం ఉండాలి. అప్పుడే మన జీవితంలో వాగ్దానం నెరవేర్చబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ జీవితంలో ఒక వాగ్దానం చేశాడు కదా, మరి ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడుతూ ఉందా?
నూతన సంవత్సర వాగ్దానం నువ్వు పొందుకుంటున్నావు కదా, మరి ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడుతుందా? ఏ రోజైనా ఆ వాగ్దానం ఎత్తబట్టి నువ్వు ప్రార్థన చేసినటువంటి అనుభవం నీకుందా? హల్లెలూయా. వాగ్దానం తీసుకొని మనం బైబిల్లో పెట్టుకుంటాం, కానీ ఏనాడైనా వాగ్దానం పట్టుకొని మనం ప్రార్థన చేసే వారంగా ఉంటున్నాం. ప్రభువా, నువ్వు నాతో వాగ్దానం చేసావు కదయ్యా, ఇప్పుడు ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చావు ప్రభువా, ఈ వాగ్దానానికి అనుకూలంగా ఆయన నేను జీవిస్తానయ్యా, అయ్యా నన్ను చెప్పావు కదా ప్రభువా, నా ఆజ్ఞలను గైకొనండి, నా విధులను అనుసరించండి అని. ఇదిగో ప్రభువా, నేను ఆ రీతిగా నేను జీవిస్తున్నా. ఒక ఆత్మీయత కలిగిన వ్యక్తిగా అయ్యా నీ సన్నిధానంలో నేను ఉంటున్నాను, కనిపెట్టుకొని ఉంటున్నాను ప్రభువా అని నువ్వు ఏనాడైనా ప్రార్థన చేసావా? నాకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి ప్రభువా, ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చు ప్రభువా అని ఏనాడైనా నువ్వు ప్రార్థన చేసావా? హల్లెలూయా. ఆ వాగ్దానాన్ని పొందుకునేటువంటి అర్హమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించావా? ఒక వైరాగ్యం కలిగినటువంటి జీవితాన్ని నువ్వు జీవించావా? ఒకసారి పరీక్ష చేసుకున్నా. దేవుడు వాగ్దానం చేశాడు, ఆయన నా జీవితంలో వాగ్దానం నెరవేర్చట్లేదు అని దేవుని మీద మనం నింద మోపడం కాదండి. దేవుడు క్లియర్ గా చెప్పాడు, నువ్వు నా విధులను అనుసరించి నడుచుకుని ఎడల, నా ఆజ్ఞలను గైకొని ఎడల, అప్పుడు నీ పక్షముగా నా నిబంధనను స్థిరపరుస్తాను అని. హల్లెలూయా. నీ పక్షంగా నేను చేసిన వాగ్దానమును నెరవేరుస్తాను అని దేవుడు క్లియర్ గా చెప్పాడు. అయితే మనము వాటిని వినుటలో విఫలమవుతూ ఉన్నాము, వాటిని మనం పాటించుటలో మనం విఫలమవుతూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాగ్దానమును మనం పొందుకోవాలంటే, దేవుడు చేసినట్టు వాగ్దానము మన జీవితంలో స్థిరపరచబడాలి అంటే మన జీవితము దేవునికి సమర్పించుకున్న వారముగా ఉండాలి. మన సమర్పణ దేవునికి అది ఇష్టమైనదిగా ఉండాలి. హల్లెలూయా. ఇష్టం లేని సమర్పణ చేసుకొని దేవుణ్ణి మనం మోసం చేయడం కంటే, దేవుణ్ణి మోసం చేయడమే కాదు, మన జీవితంలో మనల్ని మనం మోసం చేసుకుంటూ ఉన్నాం. నువ్వు ఒక సమర్పణ కలిగిన జీవితాన్ని నువ్వు జీవించగలిగితే, దేవుడికి ఇష్టమైనటువంటి ఒక జీవితాన్ని నువ్వు జీవించగలిగితే, ఖచ్చితంగా దేవుడు నీతో చేసిన నిబంధన నీ జీవితంలో, నీ కుటుంబం జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు చేసిన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే ఇగో మనము అందుకు అర్హమైనటువంటి జీవితమును మనం జీవించాలి. ఆనాడు సొలొమోనుతో చెప్పిన రీతిగా ఆయన విధులను అనుసరించి నడుచుకున్న వారముగా మనం ఉండాలి. ఆయన ఆజ్ఞలను గైకొన్న వారముగా మనం ఉండాలి. అప్పుడే ఆయన చేసిన వాగ్దానం మన జీవితంలో అది నెరవేర్చబడుతుంది. అలాగే ఆనాడు దావీదుకు చూపినటువంటి శాశ్వత కృపను దేవుడు మన పట్ల కూడా చూపిస్తాడు. మనము ఆయనతో నిబంధన చేసుకున్న వారముగా మనం ఉన్నట్లయితే ఆనాడు దావీదుకు చూపినటువంటి శాశ్వత కృపను నేడు నీ పట్ల నా పట్ల దేవుడు అట్టి శాశ్వతమైన కృపను చూపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ వాక్యం వింటున్న, ఈ దినం ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి మిమ్మల్ని మీరు విమర్శ చేసుకోండి. దేవుడు నా జీవితంలో చేసిన వాగ్దానం నా జీవితంలో నెరవేర్చబడిందా? అందుకు అర్హమైనటువంటి అందుకు అర్హత కలిగినటువంటి జీవితమును నేను జీవిస్తున్నానా అనేది ఒకసారి విమర్శ చేసుకోండి. పశ్చాత్తాపంగా మరి దేవుని పాదాల చెంత చేరి, ప్రభువా, ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చు ప్రభువా, మీరు నా జీవితంలో చేసిన వాగ్దానము నా జీవితంలో నెరవేర్చు ప్రభువా, అందుకు అనుగుణంగా అయ్యా నేను ఏ రీతిగా జీవించాలో అట్టి జీవన విధానమును నాకు నేర్పు ప్రభువా, నా చేతిని పట్టుకొని నన్ను నడిపించు ప్రభువా అని ప్రార్థన చేయండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితాలలో దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో అగో ఆ వాగ్దానం దేవుడు మీ జీవితంలో స్థిరపరచును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడా, పునరుత్థానుడా, నీ బంగారు పాదములకు వందనాలు తెలియపరుస్తున్నాం. అయా, ఈ దినము ప్రభువా మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి నీకు వందనాలు. వాగ్దానం మా జీవితంలో స్థిరపరచబడాలంటే ప్రభువా, అయా, మీ విధులను అనుసరించి నడుచుకున్న వారముగా, మీ ఆజ్ఞలను గైకొన్న వారముగా మేము జీవించే కృపను మాకు దయచేయండి. అట్టి జ్ఞానమును మాకు దయచేయండి ప్రభువా. ఈ లోకానుసారములో పడి ఉన్నాం మేము తండ్రి, మీరే ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని ప్రతి బిడ్డ కూడా నా తండ్రి, అయా, మరి వారి వారు పొందుకున్నటువంటి వాగ్దానాలు వారి జీవితంలో నెరవేర్చబడలాగున వారి జీవితాలను మలుచుకొని నీ వైపు చూచే కృపను దయచేయమని, శాశ్వతమైనటువంటి కృప ఆనాడు ఆయా దావీదు పక్షంలో మీరు చూపినటువంటి శాశ్వత కృపను అయా ఈనాడు మా ఎడల, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ ఎడల అయా చూపించి నెరవేర్చమని, సమాధానము కలగచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ఉన్నత నామమున అడిగి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మీకు మీ హృదయాలకు తోడైయుండును గాక. God bless you all.
ప్రభునందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. God bless you all.